Hi friends, welcome to our channel Telugu Muchata. చీమ ఏనుగు జోక్స్ తో ఫేమస్ అయిన యాంకర్ లాస్య. అయితే తాజాగా ఈమె ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. తాజాగా సోషల్ మీడియా వేదిక అయిన తన ఇన్స్టాగ్రామ్ లో ఒక పోస్ట్ చేశారు లాస్య. తన భర్త మంజునాథ్ తండ్రి గారు హఠాత్ మరణం చెందారని తెలుపుతూ ఆమె కలత చెందారు. ఈ క్రమంలో తన మామగారు ఫోటోను ఆమె షేర్ చేశారు. మిస్ you uncle, మీ ఆత్మకు శాంతి చేకూరాలంటూ దాంట్లో రాసుకొచ్చారు. ఇదే సమయంలో యాంకర్ లాస్య భర్త మంజునాథ్ కూడా తన తండ్రి గురించి ఎమోషనల్ అయ్యారు. భౌతికంగా మీరు మాతో లేకపోయినా మీ ఆత్మ ఎప్పటికీ మాతోనే ఉంటుందని మంజునాథ్ భావోద్వేగానికి గురయ్యారు. ఆపై తన తండ్రితో దిగిన జ్ఞాపకాలను పంచుకున్నారు. ఆయన మరణానికి కారణాలు తెలపలేదు, కానీ అనారోగ్యం కారణంగా ఆయన మరణించి ఉంటారని సమాచారం. ఈ విషయం తెలుసుకున్న సినీ ప్రముఖులు, అభిమానులు లాస్య మామగారు ఆత్మ ఎక్కడున్నా శాంతి చేకూరాలని తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.